మన
బంగారం రేటు బాగా దిగొచ్చింది.
అలాగే స్మగుల్డ్ గోల్డ్
మహా పడితే ఇంకొక 500 1000 రూపాయలు పడితే పడచ్చేమో, కానీ ఈ రేట్లో బాగా స్టెబిలైజ్ అవుతుంది.
ఏది 160 tons of gold smuggle. ఎందుకంటే ఆ కస్టమ్ డ్యూటీ మనకి డ్యూటీ ఉన్న దేశంలో గోల్డ్
అయిన తర్వాత ఒక సంవత్సరము సంవత్సరంన్నర లోపల ఇది 90 నుంచి లక్ష రూపాయలు అవడానికి అవకాశం ఉంది.
విదేశాల నుంచి చట్టవిరుద్ధంగా బంగారం అలా 160 tons of gold smuggle
మరి ఇలాంటి చక్కని అవకాశాన్ని మా అక్క చెల్లెలు ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళంతా కూడా దాన్ని సద్వినియోగపరుచుకొని చక్కని ఇన్వెస్ట్మెంట్ చేయండి.
లో సో అందువల్ల ప్రభుత్వం ఏంటంటే ఈ స్మగ్లింగ్ గోల్డ్ స్మగ్లింగ్ బంగారం కంటే కారణాలు అయితే కారణాలు ఏదైనా ఒకసారి కస్టమ్
ఇంతవరకు బంగారం కొనాలంటే ఆభరణాల రూపంలోనే కొన్నారు కదా, ఇప్పుడు స్టాక్ మార్కెట్లో కూడా మీరు కొనచ్చు. ప్రత్యేకంగా పురుషులకు విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు కొంత పోర్ట్ఫోలియోని బంగారపు సర్టిఫికేట్లు వస్తున్నాయి, ఆ సర్టిఫికేట్లో మీరు బంగారం కొనుక్కోండి, చాలా మంచిది.
ఆటోమేటిక్గా ధర అందువల్ల ఇలా కష్టం తగ్గిన కస్టమ్ డ్యూటీకి అడ్జస్ట్ అవుతూ గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది. గత 2 ఏళ్లలో బంగారం ధర 20% 30% పెరిగింది.
ఎందుకంటే ఆడవారు మన భారతదేశంలో తరతరాల నుంచి ఒక ఎసెట్ క్లాస్గా బంగారం ట్రీట్ చేశారు.
సో అందువల్ల ఈ కస్టమ్ డ్యూటీ రేటు కూడా పెద్ద పొజిషన్ దాకా బంగారం.
కానీ మగవాళ్ళు పట్టించుకోవట్లా. ఇప్పుడు తరుణం వచ్చింది, మగవాళ్ళు కూడా బంగారం అక్యుములేట్ చేయాల్సిందే.